అక్కా పద్మిని, నీ మొహం ఈరోజు ఎందుకలా కాంతి విహీనంగా ఉన్నది? రాజుగారితో సుఖపడుటకు చేసే యత్నములన్నీ వాయిదా పడుతున్నావునా? రంగుతనం చేయాలంటే నేర్పు ఉండాలి. ఆ నేర్పు ఉంటేనే నీకు మంచి కలుగుతుంది. దానికి ఉదాహరణగా నీకు ఈరోజు కృష్ణవేణిక కథను చెబుతాను, జాగ్రత్తగా విను. పూర్వము అమరావతీపురమును జయవర్ధనుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు దగ్గర వీరకేతుడనే సేనానాయకుడు ఉన్నాడు. అతనికి కృష్ణవేణి అనే భార్య ఉండేది. ఆమె అపురూప సౌందర్యరాశి. వీరకేతుడు తన ఇంటికి ఎవ్వరూ పరపురుషులు రాకుండా కట్టుదిట్టాలు చేసి తన భార్య అతిలోక సుందరి అని గర్వముతో ఉండేవాడు. ఒకనాడు ఆ ఇంటికి ఒక రైతు వచ్చి రకరకాల పళ్ళు ఇచ్చి వెళ్ళాడు. అతను ఇలా రోజు వచ్చేవాడు. అతనిని కృష్ణవేణి ఇంటిలో నుండి చూసి, ఆహా, ఎంత అందగాడి రైతు అనుకుంటూ అతనిపై మనసు పారేసుకుంది. ఆ రాత్రి ఆమె భర్తతో, నాథా, ఆ రైతు ప్రతిరోజు ఎన్నెన్నో ఫలములను తెచ్చి ఇస్తున్నాడు కదా, అందుకు ప్రతిగా అతనికి మీరు ఏమీ ఇవ్వడం లేదు ఎందుకని? ఇది న్యాయమా అన్నది. సరేలే, దానికేమిటని వీరకేతుడు మరునాడు ఆ రైతు వచ్చినప్పుడు ఒక చక్కని ముత్యాల హారాన్ని బహుమానంగా ఇచ్చాడు. రైతు ఆ బహుమానాన్ని మర్యాదగా తిరస్కరిస్తూ, అయ్యా, నాకు ఇంతటి విలువైన బహుమానము అవసరము లేదు. మీ ఇంట ఒక్కసారి నాకు భోజనం చేసే భాగ్యం కలుగజేస్తే చాలు అన్నాడు. సరేలే, అదెంత భాగ్యము అని మరుసటి రోజే ఇంటికి భోజనానికి రమ్మని అతన్ని ఆహ్వానించాడు రుచికేతుడు. ఆ రైతు పేరు రాఘవుడు.
మరుసటి రోజు రాఘవుడు భోజనానికి రాగానే వీరకేతుడు అతని పక్కనే కూర్చుని, తల పైకెత్తినావో జాగ్రత్త, వంచిన తల ఎత్తకుండా కూర్చొని భోజనం ముగించి వెళ్ళు అని భార్యకు ఇక వడ్డించమని పురమాయించాడు. కృష్ణవేణి భోజనం వడ్డించే సమయంలో చెంబులోని నీళ్లలో ఆమె ముగ్ధ మనోహర రూపము అతని కళ్ళబడ్డది. ఆ రూప లావణ్యాన్ని చూసి అతని మనస్సు కూడా చలించింది. రాఘవుడు భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళాడే గాని అతడికి ఏమీ తోచడం లేదు, నిద్ర రావడం లేదు, భోజనంపై ఆలోచన లేదు, పొలానికి కూడా పోలేకపోతున్నాడు. దీనికంతకు కారణము కృష్ణవేణి. ఆమెను పొందని జన్మ ఒక జన్మేనా అని ఆలోచిస్తూ రాఘవుడు ఆ ఊరి చివర కాళికాలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి మొక్కుకొని అక్కడే కూర్చున్నాడు. ఇక్కడ చూస్తే కృష్ణవేణి పరిస్థితి కూడా అలానే ఉంది. అతని రూపము ఆమె మనసులో బలంగా నాటుకుపోయింది. అక్కడ ఆలయంలో కృష్ణవేణి తలపులతో బాధపడుతున్న రాఘవుని వద్దకు ఒక యోగి పుంగవుడు వచ్చాడు. భవిష్యత్ వర్తమానములు తెలిసిన ఆ యోగి రాఘవునితో, నీవెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు. నీవు ఆమె గురించి ఆలోచిస్తూ ఆమె ప్రేమలో చిక్కి అల్లాడుతున్నావని నీపై నాకు జాలి కలిగింది. నీవిక్కడే ఎదురు చూస్తూ ఉండు, నేను వెళ్ళి ఆమెను ఇక్కడికి పంపిస్తాను అంటూ వడివడిగా అడుగులు వేస్తూ ఊరికేసి వెళ్ళాడు ఆ యోగి. ఇంతలో ఆకాశము మేఘావృతమైంది. ఉరుములు మెరుపులతో వర్షము ఆరంభమై కుంభవృష్టిగా మారింది. ఆ ఉరుముల శబ్దాలను, చిక్కటి చీకటిని ఏమాత్రము లెక్క చేయకుండా ఆ యోగి వీరకేతుడి ఇంటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని అన్నాడు. తన మాయతో అతడొక ముసలిదాని రూపముతో మళ్ళీ, అమ్మా, ఈ ముసలిదానికింత అన్నము పెట్టలేరా అన్నాడు గట్టిగా. కృష్ణవేణి ఆ కేకకు బయటికి వచ్చి అన్నము పెడుతూ ఉంటే ముసలిది మెల్లిగా ఆమెతో, రైతు బిడ్డ రాఘవుడు వచ్చాడు అన్నది.
ఆమె కళ్ళలో 1000 దీపాలు వెలిగాయి. ముఖంలో చిరునవ్వు తాండవించింది. ఆమె లోపలికి వెళ్ళబోతుంటే ముసలిది, అమ్మా, వర్షము చాలా ఎక్కువగా ఉంది. ఇంత వర్షంలో ఈ గాఢాంధకారంలో ఎక్కడికి వెళ్ళేది? ఈ రాత్రి ఈ అరువు పైన పడుకుంటాను అన్నది. కాసేపైన తర్వాత కృష్ణవేణి భర్తతో, నాథ, ఇది పుణ్యము సంపాదించుకొనగల కార్తె. ఇప్పుడు వర్షంలో తడిస్తే సంతానము కలుగగలదు. వెళ్ళి వర్షంలో తడిసిరానా అన్నది. ఏమో, మీ ఆడవారిని నమ్మకూడదు. ఏ సమయంలో ఎలా ఆలోచిస్తారో ఎవరికి తెలుసు? ఎక్కడికి వెళ్ళకు అన్నాడు. అయ్యో, అదేంటయ్యా అలా అంటారు? ఇంతలోనే నేనేమి తప్పు చేస్తాను? మరీ ఇంత అనుమానమా? అంతలా అయితే నీవు ఒక తాటిని నీ చేతికి కట్టుకొని రెండవ చివర కిటికీ గుండా దూర్చి బయట నా చేతికి కట్టు అన్నది కృష్ణవేణి. భర్త ఒప్పుకోగానే కృష్ణవేణి తన భర్త చేతికి ఒక త్రాటి కొస కట్టి రెండో కొస తాను కట్టుకొని వర్షంలో నిల్చున్నది. అప్పుడు అక్కడనే ఉన్న వృద్ధురాలి రూపంలోని యోగి ఆ త్రాటిని తాను కట్టుకొని ఆమెతో, నీవు త్వరగా కాళికాలయానికి వెళ్ళు అన్నాడు. ఆమె వడివడిగా ఆలయానికి పోయి అక్కడ తన మీద కోరికలతో వేగిపోతున్న రాఘవుడిని గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెట్టుకుంటూ పెనుబాముల మాదిరిగా సుఖద్వారాలు తెరిచి కామోన్మాదంతో తేలసాగారు. తర్వాత కృష్ణవేణి ఇంటికి తిరిగి వచ్చి, నాథా, నేను పూర్తిగా తడిసిపోయాను, తలుపులు తీయమన్నది. వృద్ధురాలు కూడా రూపము మార్చుకొని కాళికాలయానికి రాగా అక్కడ రాఘవుడు యోగిపై ప్రశంసల జల్లు కురిపించాడు. అక్క, నీకింత నేర్పరితనము లేకుంటే ఇలా పరపురుష సాంగత్యం అనే ఆలోచన ఎప్పటికైనా ప్రమాదమే అని చిలుక చెప్పగానే పద్మిని నిద్రాదేవి వడిలో విశ్రమించింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.